ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 17వ తారీఖు బుధవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి పరిశీలించేద్దాం. HDFC bank, doctor Reddy's labs, Wipro, ICICI bank, Infosys ADRs అన్నీ కూడా చక్కగా పాజిటివ్ గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ఏడిఆర్స్ నుంచి మనకి స్ట్రాంగ్ బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియాకి సంబంధించిన ఇండియన్ ఇండిసెస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఎంసీజీలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. అక్కడ నుంచి ఫార్మా కావచ్చు, financial services, auto, realty, infrastructure అన్నీ కూడా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా ఆటో, రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎనర్జీ, మీడియాలో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. 90% పైన ఇండియన్ ఇండిసెస్ అయితే పాజిటివ్గా క్లోజ్ అయినాయి. ఇంకా గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే France and Russia, Asia market, Japan కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తుంది. యుఎస్ మార్కెట్స్ కానీ, London, China A50 futures, Europe, Hong Kong, German, South Korea ఇవన్నీ కూడా బుల్లిష్లో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. మొత్తం మీద గ్లోబల్గా కొద్దిగా మిక్స్డ్ సంకేతాలు ఉన్నాయి, లైట్గా బుల్లిష్ సంకేతాలు కూడా ఉన్నాయని చెప్పేసి మనం కన్సిడర్ అయితే చేసుకోవచ్చు. ఇక యుఎస్కి సంబంధించిన టాప్ 30 కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది పరిశీలన చేసినట్టయితే United Health, Travelers, Salesforce అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ గైనర్స్లో Intel, Chevron, Dow, Amazon.com, Caterpillar అనేది కనిపిస్తుంది. అయితే నిన్నటి రోజున పెద్ద స్ట్రెంత్ అనేది పెద్దగా కనిపించట్లేదు. ఒక 60% దాకా స్టాక్స్ అయితే నెగిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఎకనామిక్ క్యాలెండర్ గ్లోబల్గా పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున సాయంత్రం 6 గంటలకి యూఎస్కి సంబంధించిన కోర్ రీటైల్ సేల్స్ డేటా అనేది రావడం జరిగింది. సో ఇదైతే పాజిటివ్ నెంబర్ ఇచ్చింది. సో యుఎస్ మార్కెట్స్కి ఇది పాజిటివ్ అని చెప్పేసి మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఈరోజు విషయానికి వచ్చేసరికి ఉదయం 11 గంటల 30 నిమిషాలకి లండన్కి సంబంధించిన సిపిఐ డేటా అనేది consumer price index data release అవుతుంది, అంటే ఇన్ఫ్లేషన్ డేటా. సో ఇది వెరీ ఇంపార్టెంట్. దాని తర్వాత ఈరోజు రాత్రి 8 గంటలకి క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ డేటా అనేది రిలీజ్ అవుతుంది, అంటే ఎన్ని బావులు ఉన్నాయి ఏంటి అనేది. దాని తర్వాత fed ఇంట్రెస్ట్ రేట్ డెసిషన్ అనేది ఈరోజు రాత్రి 11 గంటల 30 నిమిషాలకి తీసుకోవడం జరుగుతుంది. ప్రీవియస్గా 4.5% అన్నారు కదా, అందరూ కూడా 25 బేసిస్ పాయింట్ రేట్ కట్ జరుగుతుంది అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నారు. సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఎనీహౌ ఈరోజు మార్కెట్ని అయితే ఇంపాక్ట్ చేయదు, ఎందుకంటే మన మార్కెట్స్ క్లోజ్ అయ్యాక ఇది రిలీజ్ అవుతుంది కాబట్టి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే సో ప్యాసింజర్ వెహికల్ డేటా అనేది రావడం జరిగింది. ప్యాసింజర్ వెహికల్ సేల్స్ అయితే తగ్గినట్టు ఈ నంబర్ అనేది చూపిస్తూ ఉంది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం 5 గంటలకి M3 money supply data అనేది రిలీజ్ అవుతుంది. సో ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన మార్కెట్స్ అయితే పాజిటివ్గానే ఉన్నాయి. బట్ ఎనీహౌ ఈరోజు పవల్ గారు ఎటువంటి డెసిషన్ తీసుకుంటారనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన ఇన్ఫ్లేషను తదితర అంశాల గురించి ఎలా మాట్లాడతారు అనేది కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంది. ఈరోజు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఎటువంటి స్టాక్ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు.
ఇంకా individual stocks Angel One, Oracle Financial Services, RBL Bank, HFCL అనేది బ్యాన్ లిస్టులకు వెళ్ళిపోయాయి. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. ఒకవేళ మన దగ్గర ఆల్రెడీ పొజిషన్స్ ఉంటే కావాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదంటే ఎగ్జిట్ అనేది అవ్వచ్చు. క్యాష్ మార్కెట్లో అంటే స్టాక్స్ బై సెల్ అనేది కూడా చేసుకోవచ్చు. టిటాగర్, పిఎన్బి హౌసింగ్ అనేది ప్రాబ్లీ బ్యాన్ లిస్టుకు వెళ్ళడానికైతే ప్రాబిలిటీ అనేది కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది పరిశీలన చేసినట్టయితే Kotak Bank, L&T, M&M, Eicher Motors, Bharti Airtel, Maruti అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Shriram Finance, Nestle, Asian Paint, Bajaj Finance, Tata Consumers అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అయ్యాయి. ఇక individual stocks Cyient, Amber, L&T, Supreme Industries, Persistent సిస్టమ్స్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ఇంకొంచెం ముందుకు వెళతాయి ఈ పైకి అని చెప్పేసి పార్టిసిపెంట్స్లో ఓ ఎక్స్పెక్టేషన్ ఉంది. HFCL, UPL, Oracle Financial Services, Uno Minda వీటిలో సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తూ ఉంది. అంటే ఎవరైతే కిందకి వెళ్తాయని షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. VBL, Godrej, JCP, Indian Hotels, MCX, Max Health వీటిలో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్న డేటా చూపిస్తుంది. అంటే ప్రైస్ కొద్దిగా కిందకి వెళ్తుందని చెప్పేసి ఓ ఎక్స్పెక్టేషన్ పార్టిసిపెంట్స్లో ఉంది. ఏ ఒక్క స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఇక బిల్డప్ ఎలా ఉంది ఫీచర్స్లో అనేది పరిశీలన చేసినట్టయితే long side 62%, short side 24% కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బులిష్ సైడ్ పొజిషన్స్ క్రియేట్ చేశారని చెప్పేసి ఈ యొక్క డేటా చెప్తూ ఉంది. ఇక నిఫ్టీ ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. సో ఎనీహౌ నిన్నటి రోజున ప్రైస్ అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price open interest interpretation ఏం చెప్తుందంటే నిన్న జరిగిందంతా కూడా షార్ట్ కవరింగ్ ర్యాలీ అని చెప్పేసి చూపిస్తుంది. ఎవరైతే కిందకి పడుతుంది అని చెప్పేసి షార్ట్ చేశారో వాళ్ళందరూ కూడా రికవర్ చేశారనమాట. ఇక ఈరోజు ఎటువంటి ఇండెక్స్లో కూడా ఎక్స్పైరీ అయితే లేదు. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ అయితే స్టాక్ ఫీచర్స్లో బులిష్గా ఉన్నారు, స్టాక్స్లోనేమో బులిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బులిష్గా ఉన్నారు, క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బెరిష్గా ఉన్నారు, డిఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బులిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్లో మాత్రం సెల్ చేస్తున్నారు, స్టాక్స్లో మాత్రం బులిష్గా ఉన్నారు. ఎనీహౌ మొత్తం మీద ఎఫ్ఐఎస్ 308 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో 1519 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. సో ఎఫ్ఐఎస్ కొద్దిగా బై చేశారు అండ్ డిఐఎస్ బై చేస్తూ మార్కెట్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున 1.2% డ్రాప్ అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ వోలటాలిటీ తగ్గి స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్య కొద్దిగా బుల్లిష్గా ఉండే ప్రయత్నం చేసింది. ఎనీహౌ ఏంటంటే ఓ ఇంపార్టెంట్ సపోర్ట్ అనేది బ్రేక్ డౌన్ జరిగి వీక్గా ట్రేడ్ అవుతుంది. ఇక Dow Jones industrial average features నిన్నటి రోజున కొద్దిగా వోల్టైల్గా ఉన్నాయి. ఎనీహౌ డోజీలాగా ఫార్మేషన్ జరిగినాయి. ఈ రోజు అయితే 4 పాయింట్స్ పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ విషయానికి వచ్చేసరికి నిన్నటి రోజున ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ని అయితే బ్రేక్అవుట్ చేసుకొని వెళ్ళిపోయింది. సో ప్రస్తుతానికి మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ 25,333, ఇమీడియట్గా ఉన్న సపోర్టు 25,136. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 82,718, ఇమీడియట్గా ఉన్న సపోర్టు 81,190. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్ 55,534, ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ వచ్చేసరికి 54,407. ఇక గిఫ్ట్ నిఫ్టీ అయితే ఈరోజు మళ్ళీ సర్ప్రైజ్ ఇచ్చింది, ఎందుకంటే పాజిటివ్గా ఉంది. సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయిందనమాట. ఎనీహౌ ఆల్మోస్ట్ అక్కడే ఓపెన్ అయింది, బట్ ఓపెన్ అయిన దగ్గర నుంచి కూడా బుల్లిష్గా ఉంది. మనం చూస్తున్న సమయానికి గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ 49 పాయింట్లు పాజిటివ్గా ట్రేడ్ అవుతుంది. ఎనీహౌ ఈ నంబర్ అనేది ఒకసారి చూస్తే 25,388 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 25,330 దగ్గర అప్రాక్సిమేట్గా క్లోజ్ అయింది. సో దగ్గర దగ్గర ఒక 58 పాయింట్లు పైన పాజిటివ్గా అయితే కనిపిస్తుంది. Based on the GIFT Nifty future మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇక ఇవి ఎంసీఎక్స్ కాంట్రాక్ట్స్ అనమాట, అంటే మన ఇండియన్ మార్కెట్స్లో ట్రేడ్ అవుతున్న కాంట్రాక్ట్స్. ఈ నంబర్స్ అనేది ఒకసారి చూద్దాం, ఎందుకంటే చాలామంది ఇండియన్ మార్కెట్స్ ట్రేడ్ చేస్తూ ఉంటారు కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి డబ్ల్యూ ప్యాటర్న్ అనేది బ్రేక్అవుట్ అయింది. ప్రస్తుతానికి మనకున్న రెసిస్టెన్స్ 5,752, ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ వచ్చేసరికి ఇదే మనం సపోర్ట్గా తీసుకోవచ్చు 5,647, ఇది క్రూడ్ ఆయిల్. ఇక గోల్డ్ విషయానికి వచ్చేసరికి గోల్డ్ ఆల్ టైమ్ హైలో ట్రేడ్ అవుతుంది. సో ప్రస్తుతానికి మనకి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ దగ్గర నుంచి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఫర్ టైమింగ్ ఏంటంటే 1,10,666 అనేది ఒక స్మాల్ హడల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు, అంటే రెసిస్టెన్స్. 1,09,849 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న ఒక స్మాల్ సపోర్ట్ అనమాట. ఇక సిల్వర్ విషయానికి వచ్చేసరికి 1,31,012 అనేది మనకి ఇమీడియట్గా ఉన్న మేజర్ రెసిస్టెన్స్. అదేవిధంగా 1,27,255 అనేది మేజర్గా ఉన్న సపోర్టు. ఇక న్యాచురల్ గ్యాస్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి మనకున్న మేజర్ రెసిస్టెన్స్ 284 రూపీస్ అనమాట. 253 ఏమో మనకున్న మేజర్ సపోర్టు. ఇక బిట్ కాయిన్ విషయానికి వచ్చేసరికి 1,15,980 అనేది ఇమీడియట్గా మనకున్న సపోర్ట్ అనమాట. ప్రస్తుతానికి 1,16,753 అనేది స్మాల్ హడల్గా ఉండే అవకాశం ఉంది. అయితే ఇండివిజువల్ స్టాక్స్ చాలా న్యూస్లో ఉన్నాయి. ఓకే, సో ఏ న్యూస్ పాజిటివా నెగిటివా, ఓకే ఆ న్యూస్ ఏంటి అనేది ఒక స్వీట్ అండ్ షార్ట్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దాంట్లో మొదటిది జిందాల్ స్టీల్. ఇది వచ్చేసరికి దీనికి సంబంధించిన సబ్సిడీ ఒకటి ఉంది, అది Thyssen Krupp European steel business, దాన్ని అక్వైర్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇది వచ్చేసరికి డీకార్బనైజేషన్ని సపోర్ట్ చేస్తుంది. ఈ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది, ఎందుకంటే గ్లోబల్గా ఎక్స్పాన్షన్ జరుగుతుంది, లాంగ్ టర్మ్ గ్రోత్ ఆపర్చునిటీ అనేది కనిపిస్తుంది. ఇక రెండవది వచ్చేసరికి Jaiprakash Associates and PNC Infratech అనమాట. ఇది CCI approve చేసింది. ఎందుకు అంటే జయప్రకాష్ అసోసియేట్స్ని ఎక్వైర్ చేయడానికి PNC ఇన్ఫ్రాటెక్కి. ఓకే, ఇంపాక్ట్ వచ్చేసరికి పాజిటివ్ అని చెప్పేసి చెప్పొచ్చు. Business consolidation, stronger infra play అనేది ఉండొచ్చు అనమాట. ఇక ఎకోజ్ నోబెల్ ఇండియా, ఇది వచ్చేసరికి JSW paints దీంట్లో 75% స్టేక్ అనేది ఓపెన్ ఆఫర్ ద్వారా బై చేస్తూ ఉంది. ఇది ఇంపాక్ట్ అయితే ఈ స్టాక్ మీద పాజిటివ్గా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే స్ట్రాంగ్ ప్రమోటరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి పొటెన్షియల్ గ్రోత్ బూస్ట్ అనేది జరగవచ్చు. నెక్స్ట్ ఏంజిల్ వన్, వీళ్ళు లైఫ్ ఇన్సూరెన్స్ బిజినెస్లోకి జాయింట్ వెంచర్ ద్వారా ఎంటర్ అవుతున్నారనమాట. మొత్తం మీద 104 కోట్లు అనేది ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇంపాక్ట్ మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే న్యూ రెవెన్యూ స్ట్రీమ్ అనేది స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ డైవర్సిఫికేషన్ కూడా కాబట్టి. ఇక రైల్టెల్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వచ్చేసరికి వీళ్ళకి 163 crores worth order అనేది రావడం జరిగింది బీహార్ దాంట్లో. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే రెవెన్యూ విజిబిలిటీ కానీ గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఉంది. ఇక లుపిన్ విషయానికి వస్తే USFDA inspections Nagpur ప్లాంట్లో 6 అబ్జర్వేషన్స్ అనేది క్రియేట్ చేసిందనమాట. అంటే కొన్ని ఇష్యూస్ చిన్న చిన్నవి ఉన్నాయని చెప్పేసి సింపుల్గా. సో దీనివల్ల ఇంపాక్ట్ నెగిటివ్గా ఉండొచ్చు, ఎందుకంటే కాంప్లియన్స్ కన్సర్న్ ఉంది, రెగ్యులేటరీ రిస్క్ కూడా కనిపిస్తుంది కాబట్టి. ఇక కోల్ ఇండియా వచ్చేసరికి ప్రిఫర్డ్ బిడ్డర్ అయ్యారనమాట రేర్ ఎర్త్ ఎలిమెంట్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. సో మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. ఇవి వచ్చేసరికి ఎలక్ట్రిక్ మోటార్స్ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఉన్నాయి కదా, ఇవి వాటిలో యూజ్ చేస్తారు. చాలా ఇంపార్టెంట్ ఇది, కాస్ట్లీ కూడాను. ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే కోల్ ఇండియా ఓన్లీ బొగ్గుని వెలికి తీయటం మాత్రమే బిజినెస్ ఉంది. ఇప్పుడు డైవర్సిఫికేషన్ జరిగినట్టు అవుతుంది. అండ్ హై వాల్యూ మినరల్స్ని వీళ్ళు ఎక్కడి నుంచి కూడా వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడం అనేది జరుగుతుంది. టెక్ మహీంద్రా విషయానికి వచ్చేసరికి LIC అనేది స్టేకు ఇంక్రీజ్ చేసింది. ప్రీవియస్గా 8.8% ఉండేది, ఈసారి 10.8%కి ఇంక్రీజ్ అయింది. సో ఇది పాజిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్ట్రాంగ్ ఇన్స్టిట్యూషనల్ కాన్ఫిడెన్స్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ స్టాక్ మీద. ఇక డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు న్యూ మాలిక్యూల్ అనేది లాంచ్ చేశారు. PCAB అనేది GI డిసీజెస్కి ఇవి యూజ్ చేస్తారనమాట క్యూర్ చేయడానికి. ఇంపాక్ట్ వచ్చేసరికి పాజిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళ ప్రొడక్ట్ పైప్ లైన్ అనేది ఎక్స్పాన్షన్ జరుగుతుంది కాబట్టి. ఇక ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే న్యూ CFO appointment అనేది జరిగిందనమాట అక్టోబర్ 1 నుంచి. సో ఇది న్యూట్రల్గా కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే లీడర్షిప్ చేంజెస్ అనేది జరుగుతూ ఉన్నాయి కాబట్టి. మహీంద్రా లైఫ్ స్పేస్, ఓకే, ఇది వచ్చేసరికి ముంబై హౌసింగ్ సొసైటీ రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్కి ఇది సెలెక్ట్ అయిందనమాట. అంటే 1700 కోట్ల రూపాయల విలువ కలిగిన ప్రాజెక్ట్ అది. ఇది ఇంపాక్ట్ పాజిటివ్గా అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు, large scale project, revenue boost అనేది ఉంది కాబట్టి.
నెక్స్ట్ బిఎల్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు 712 కోట్ల విలువ కలిగిన ఆర్డర్ అనేది దక్కించుకున్నారు. సో ఇక పాజిటివ్ అని చెప్పేసి చెప్పొచ్చు. Order book expansion, sector growth అనేది కనిపిస్తుంది కాబట్టి. పారాగ్ డ్రగ్స్ వచ్చేసరికి సెబీ ఏం చేసిందంటే బిజినెస్ ట్రాన్స్ఫర్ అనే దాన్ని, ఆ డీల్ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ చేసింది. వాల్యుయేషన్స్ ఇవన్నీ కూడా కన్సర్న్స్లో దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతానికి ఇది టెంపరీగా నెగిటివ్గా కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే రెగ్యులేటరీ హడల్ ఉంది కాబట్టి అన్సర్టనిటీ ఉంది. ఇక బ్లూ డార్ట్ ఎక్స్ప్రెస్ వచ్చేసరికి subsidiary faces GST demand notice, అది వచ్చేసరికి 365 కోట్లు అప్రాక్సిమేట్గా, ఇది నెగిటివ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఓకే, లీగల్ రిస్క్ ఉంది, ఫైనాన్షియల్ బర్డెన్ కూడా ఉండే అవకాశం ఉంది. యాంబర్ ఎంటర్ప్రైజెస్ వచ్చేసరికి లాంచెస్ QIP issue అనమాట, 7,791 రూపాయి దగ్గర, అంటే క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్స్కి వీళ్ళు షేర్స్ అనేది అలొకేట్ చేస్తారు. ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు, ఎందుకంటే క్యాపిటల్ రైజింగ్ జరుగుతుంది, గ్రోత్ ఫండింగ్ అనేది కూడా ఉంది కాబట్టి. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనకి ఏడిఆర్స్ నుంచి పాజిటివ్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక గ్లోబల్గా కూడా మార్కెట్స్లో కొద్దిగా బులిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. అయితే ఈరోజు రాత్రి 11:30 fed interest rate decision తీసుకోవడం జరుగుతుంది. దాన్ని బట్టి మార్కెట్ ఒక దిశానిర్దేశం అయితే జరగవచ్చు అనమాట. సో టిల్ then ఏంటంటే మన మార్కెట్స్ చాలా రెసిలియంట్గా పాజిటివ్గా ఉన్నాయి కాబట్టి so every dip is a buying ఆపర్చునిటీగా అయితే మనం కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఇది ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్నా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఎఫర్ట్స్ హెల్ప్ అవుతున్నాయంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.